భారత సంతతి వ్యోమగామి sunita williams ప్రాణాలు ప్రమాదాల్లో ఉన్నాయనే భయం అందరిలో నెలకొంది. జూన్ 5న బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లారు. వాస్తవానికి వీరి మిషన్ కేవలం వారం రోజుల పాటే, ఆ తర్వాత 10 రోజులకు పెంచారు. ఇప్పుడేమో ఈ మిషన్ గడువును 45 రోజుల నుంచి 90 రోజులకు పెరిగిందంటున్నారు. అంటే sunita williams ఎప్పట్లో భూమి మీదకి రావడం కష్టమే. ఆమె వెళ్లిన స్టార్ లైనర్ నౌకలో తలెత్తిన ఇబ్బందుల కారణంగా వెంటనే భూమికి తిరుగు ప్రయాణం కావడం కష్టంగా మారింది. ఇక sunita williams తో పాటు బుచ్ విల్మోర్ అనే మరో వ్యోమగామి కూడా వారితో ఉన్నారు. ఫ్లోరిడా స్పేస్ లాంచ్ కాంప్లెక్స్ 41 నుంచి రోదసిలోకి దూసుకెళ్లారు sunita williams. అయితే మొదటిసారి స్పేస్ రాకెట్లను తయారు చేసిన బోయింగ్ స్టార్ లైనర్ ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంది. రెండుసార్లు సాంకేతిక సమస్యలు ఏర్పడడంతో ఈ యాత్రను వాయిదా వేశారు. ఆ తర్వాత పలు పరీక్షలు నిర్వహించి రాకెట్ సిద్ధంగా ఉందని sunita williams తో పాటు will butcher ను రోదసిలోకి పంపింది nasa. స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగం అలాగే శక్తి సామర్థ్యాలను పరిశీలించేందుకు nasa ప్రయోగించింది. ఇది సక్సెస్ అయితే అంతరిక్ష కేంద్రానికి ఇదే స్పేస్ క్రాఫ్ట్ సాయంతో రోదసిలోకి సిబ్బందిని పంపేందుకు సర్టిఫై చేస్తుంది. కానీ మొదటి నుంచి ఈ స్పేస్ క్రాఫ్ట్స్ పై అనుమానాలు పెరిగాయి. కానీ క్షుణ్ణంగా అన్నింటినీ సేఫ్టీ స్టాండర్డ్స్ పాటించిన తర్వాత రోదసిలోకి ఈ రాకెట్ను పంపారు. కానీ ఇది అంతరిక్ష యాత్ర మొదలుపెట్టినప్పుడే నీరు లీక్ అయినట్లు గుర్తించి కలత చెందారు nasa శాస్త్రవేత్తలు. వాస్తవానికి మొదటి నుంచి స్పేస్ ఎక్స్ వ్యోమనౌక సేవలందిస్తోంది. ఇది చాలా భద్రమైందని కూడా తేలింది. కానీ మొదటిసారి మరొకటి ప్రయోగించి పనితీరు పరిశీలించాలని చేపట్టిన ప్రయోగం ఇబ్బందులకు గురిచేసింది. మొదట సాంకేతిక లోపం, ఆ తర్వాత రాకెట్ ఆక్సిజన్ రిలీఫ్ వాల్వ్ పనితీరులో ఇబ్బందులు వచ్చాయి. చివరకు సర్వీస్ మాడ్యూల్లో హీలియం లీకేజ్ కూడా ఉన్నట్లు గుర్తించారు. దానిని సరిచేశామని చెప్పారు. అయితే ప్రయోగం తర్వాత కూడా సమస్యలు వచ్చాయని చెప్పారు nasa అధికారులు. వాస్తవానికి సునీత విల్మోర్లు కూడా జూలై 14న భూమి మీదకు తిరిగి రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు వాయిదా వేశారు. వారిని ఎప్పుడు తీసుకొస్తారనేది ఖచ్చితంగా చెప్పలేదు. కనీసం 45 నుంచి 90 రోజుల సమస్య పడుతుందని చెబుతున్నారు. మరి సేఫ్టీగా sunita williams ను తీసుకొస్తారా అంటే మాత్రం అది కూడా సరైన సమాధానం రావడం లేదు. బోయింగ్ తయారు చేసిన ఈ స్టార్లైన్ స్పేస్ క్రాఫ్ట్ ను వాణిజ్యంగా ప్రయోగించేందుకు మొదటిసారి దీన్ని వాడారు. అందులో sunita williams ను, విల్మోర్ ను పంపించారు. వీరినే ఎందుకు ఎంచుకున్నారంటే వారికి IAS లో విశేష అనుభవం ఉంది. పైగా అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాతే స్పేస్ క్రాఫ్ట్ పనితీరు, బూస్టర్స్ ఎంత చురుగ్గా పనిచేస్తున్నాయని పరిశోధించనున్నారు. కానీ రోదసిలోకి వెళ్ళిన తర్వాత కూడా తీవ్ర సమస్యలే తలెత్తాయి. చివరకు స్పేస్ సెంటర్లతో కనెక్ట్ కావడానికి కూడా సమయం తీసుకుంది. అయితే ఎలాగూ కనెక్ట్ కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు హీలియం లీకేజ్ నుంచి ఇతర సమస్యలు తలెత్తాయి. సరిగ్గా ఇదే సమయంలో భయంకరమైన బ్లాస్ట్ స్పేస్ లో జరిగింది. అదే రష్యన్ శాటిలైట్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దాదాపుగా 100 ముక్కల కంటే ఎక్కువగా పేలిపోయింది. దీంతో వ్యోమగాములను అలర్ట్ చేసిన nasa స్పేస్ స్టేషన్లోకి వెళ్లాలని కోరింది. అందుకని స్పేస్ వాక్ ను వాయిదా వేసుకున్నారు. కక్షలో భీకరమైన వేగంతో ఈ శాటిలైట్ పేలుడు తాలూకు మొక్కలు తిరుగుతున్నాయి. అవి తాగితే అంతే సంగతులు, క్షణాల్లో మనిషి నుండి కొట్టి ప్రాణాలు తీస్తాయి. ఇప్పటికే ఆయా కక్షల్లో స్పేస్ జంక్ భారీగా కక్షలో తిరుగుతున్నాయి. తాజాగా రష్యా ప్రయోగించిన రెసస్ P1 అనే ఎర్త్ శాటిలైట్ 2022లో డెడ్ అయినట్లు ప్రకటించింది. అంటే అది కూడా ఏ క్షణమైనా పేలిపోవచ్చని అర్థం. అది నిజంగానే జరిగింది, ఇప్పుడు పేలిపోయింది కూడా. అయితే ఆ పేలుడు తాలూకు శాటిలైట్ చెత్తను nasa పరిశీలిస్తుంది. ఎప్పటికిప్పుడు ప్రమాదం ఏమీ లేకపోయినా కూడా అంచనా వేస్తున్నారు. దీని వలన కొన్నిసార్లు స్పేస్ సెంటర్కు కూడా ప్రమాదమే, కాబట్టి షెల్టర్ తీసుకోవాలని ఆదేశించామని nasa తెలిపింది. స్పేస్ ట్రాకింగ్ సంస్థ లియో ల్యాబ్స్ ఈ రష్యా శాటిలైట్ పేలుడులో తాము 180 మొక్కలను గుర్తించామని తెలియజేసింది. మామూలుగా డెడ్ శాటిలైట్ అయితే భూమితో సంబంధాలు తెగిపోతాయి, పనికి రాకుండా పోతాయి. ఇవి చాలా సహజంగా జరిగే పరిణామం. కానీ ఇవి పేలిపోవడం వలన బేపచ్చమైన వేగంతో వాటి తాలూకు మొక్కలు మాత్రం తిరుగుతూనే ఉంటాయి. ఆ సమయంలో మనిషి అక్కడుంటే ఒక చిన్న ఇనప మొక్క లాంటిది వేగంగా వచ్చి మనిషిని గాని తాకితే అంతే, మొత్తం మనిషినే చీల్చేస్తుంది. కానీ ఇవన్నీ కూడా భూమికి 32,000 కిలోమీటర్ల ఎత్తులోకి వస్తాయి. దీన్నే గ్రేవ్ యార్డ్ ఆర్బిట్ అంటారు. ఇవి ఇప్పటికే పనిచేస్తున్న ఉపగ్రహాలను ఢీకొట్టే ప్రమాదం ఉంది. అదే జరిగితే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ స్పేస్ జంక్ లేని ప్రాంతాల్లో శాటిలైట్స్ ను ఉండేలా ప్రయోగాలు చేస్తున్నాయి ఆయా దేశాలు. అయితే వీటన్నింటిపైన సునీత విలియమ్స్కి ఎంతో అనుభవం ఉంది. అంతేకాదు, రాకెట్స్ నుంచి స్పేస్ సెంటర్ రిపేర్స్ వరకు కూడా అనుభవం ఉండడంతో ఈ బోయింగ్ ప్రయోగించిన మొదటి టెస్టింగ్ స్పేస్ క్రాఫ్ట్లో కూడా వెళ్లేందుకు ధైర్యంగా ముందుకొచ్చారు ఆమె. ఇంతకుముందు 2 సార్లు స్పేస్కి వెళ్లి వచ్చారు sunita williams. సునీత భారత సంతతికి చెందిన ఆస్ట్రోనాట్ అని తెలిసిందే. ఆమె తల్లి స్లోవేనియా జాతీయురాలు, తండ్రి గుజరాతీ. sunita williams 1965లో పుట్టింది. తన తల్లిదండ్రులు తమకు మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు ఎంత కష్టపడ్డారో చిన్నప్పటి నుంచే చూసింది. అందుకే గొప్పగా చదువుకోవాలని ఆమె చిన్నప్పటి నుంచే నిర్ణయించుకుంది. గొప్ప ఉద్యోగం చేయాలి, నాన్న కష్టాలు తీర్చాలనే కసి ఉండేది. మసాచుసెట్స్లోని నీతం హై స్కూల్లో చదివిన సునీత ఆ తర్వాత నావల్ అకాడమీలో డిగ్రీ పూర్తి చేసింది. ఫిజిక్స్ మెయిన్ సబ్జెక్టుగా చదువుకుంది. అందుకే ఆమె దృష్టి అంతరిక్షం వైపు మళ్ళింది. ఆ తర్వాత ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో పీజీ కూడా చేసి తాత్కాలికమైన అనుభవం కోసం నేవీలో కూడా పనిచేసింది. ఆ తర్వాత డైవింగ్ ఆఫీసర్గా కూడా ఆర్మీలో పనిచేసింది sunita williams. nasa మొదటిసారి వ్యోమగాములను పంపించాలని ప్రయత్నాల్లో ఉండగానే తాను కూడా వెళ్లాలనుకుంది sunita williams. కానీ అందరినీ ఎంపిక చేయరు. కనీసం ఫిజిక్స్ లో డిగ్రీ ఉండాలి, మాస్టర్స్ ఉన్న వారికి మొదటి ప్రిఫరెన్స్. దీంతో ఆమె తనకు తానుగా వెళ్లి nasa ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. పరీక్షలో ఎంపికయ్యారు. 1998లో వ్యోమగామి రోదసి యానానికి కూడా శిక్షణ తీసుకున్నారు. వాస్తవానికి ఆ కఠోర శిక్షణ వల్ల ఎంతో మంది మధ్యలోనే వదిలేశారు. ఎందుకంటే అక్కడ స్పేస్ లో గ్రావిటీ ఉండదు, తినడం కూడా కుదరదు, నీళ్లు కూడా తాగలేరు, తమ వస్తువులను చేతిలో కూడా సరిగ్గా పట్టుకోలేని పరిస్థితి. దీంతో రియల్ టైం గ్రావిటీలెస్ క్యాప్సూల్స్ లో ఇచ్చిన శిక్షణను దృఢ సంకల్పంతో పూర్తి చేశారామె. ఇక ఆ తర్వాత స్పేస్ సెంటర్ను రిపేర్ చేసుకునే శక్తి ఉండాలని దానిపై కూడా ఏడాది పాటు శిక్షణ ఇచ్చి పరీక్ష పెట్టారు. దాంట్లో కూడా ఆమె ఉత్తీర్ణులయ్యారు. ఇంతటి సాహసవంతమైన ఆలోచనలు తండ్రి నుంచే సునీత విలియమ్స్కు వచ్చాయి. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు కష్టాలను మర్చిపోవాలి, వాటిని కష్టంగా భావించకూడదు, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమేనని చెప్పేవారు. ఆ మాటలే ఆమెకు స్ఫూర్తి నింపాయి. అలా అన్ని శిక్షణలు పూర్తయ్యాక 2006 నుంచి 2007 మధ్యలో దాదాపు 7 నెలల పాటు స్పేస్ సెంటర్లో గడిపి ఎన్నో పరిశోధనలకు ఆద్యురాలుగా మారారు sunita williams. భారత ఖ్యాతిని కూడా ప్రపంచానికి చాటారు. కల్పనా చావ్లా తర్వాత వెళ్లిన భారత సంతతి మహిళగా మన దేశ గొప్పతనాన్ని కూడా ఆమె చాటి చెప్పారు. దాదాపుగా 30 గంటల పాటు స్పేస్ సెంటర్ నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేశారు. ఇది ఆల్ టైమ్ రికార్డ్. 2012లో మరోసారి వ్యోమగాములను పంపాలని nasa భావించినప్పుడు వారికి గుర్తొచ్చిన మొదటి పేరు sunita williams. 2012లో కూడా రెండవసారి అంతరిక్ష యాత్ర చేసి రికార్డు క్రియేట్ చేశారు. ఈసారి ఆర్బిటింగ్ ల్యాబొరేటరీపై పరిశోధనలు చేశారు. 50 గంటల 40 నిమిషాలు స్పేస్ వాక్ చేసి రికార్డు క్రియేట్ చేశారు. మొత్తం 322 రోజులు అంతరిక్షంలో గడిపారు. అయితే ఎంత సైన్స్ చదువుకున్నా కూడా ఆమెకు భక్తి ఎక్కువ. చిన్నప్పటి నుంచి తాను ఫాలో అయ్యేది గీతాసారమే. అందుకే తండ్రి ఇచ్చిన చిన్న భగవద్గీత శ్లోకాలు ఉన్న పుస్తకాన్ని ఆమె రోదసికి తీసుకెళ్లారు. అయితే తన జీవితంలో మొదటిసారి అంతరిక్షం నుంచి భూమిని చూసినప్పుడు కలిగిన మధురానుభూతి మాటల్లో చెప్పలేనన్నారు సునీత. నేను ఉన్న గ్రహాన్ని ఎక్కడో పైనుంచి చూస్తుంటే చిన్న బంతిలా కనిపిస్తుంది. ఒకవైపు కాంతలతో వెలుగుతోంది, మరోవైపేమో వెలుగు కనిపిస్తుంది. ఓవైపు కనిపించే సూర్యాస్తమయ సమయంలో అద్భుతంగా ఉంటుంది. భూమి తిరుగుతుందని ఆ సమయంలోనే కాస్త అనిపిస్తుంటుందని చెప్పుకొచ్చారు ఆమె. ఇలాంటి అదృష్టం కొంతమందికి దక్కుతుంది. నేను మాత్రం మన భూమిని స్పేస్ నుంచి రోజు చూస్తూ ఉండిపోయేదాన్ని అని తన అనుభూతిని పంచుకున్నారు ఆమె. ఎప్పుడైనా తన స్నేహితులు దగ్గర వారు గుర్తుకొస్తే ధైర్యం కోసం భగవద్గీత శ్లోకాలు చదువుకున్నానని చెప్పారామె. వాస్తవానికి అంతరిక్షం నుంచి భూమి వైపుకు చూస్తే తప్ప పగలు రాత్రి కనిపించదు. ఎందుకంటే పగలు రాత్రి ఒకేలా ఉంటాయి. అందుకే గ్రీన్విచ్ టైంను సెట్ చేసుకుని పనులను షెడ్యూల్ చేసుకుంటాం. స్పేస్లో బాగా బోర్ కొడుతోంది, ఎవరు మాట్లాడుకోవడానికి ఉండరు, ఉన్నవాళ్ళతో మాట్లాడుకోలేము సరిగ్గా. ఇక వినోదం కోసం స్పేస్ నుంచి భూమికి కాల్ చేయడమే. ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేదాన్ని. వారు స్పేస్లో ఎంత టైం అవుతుంది, నక్షత్రాలు కనిపిస్తున్నాయా, భూమి తిరుగుతుందా అని అడిగేవారని చెబుతున్నారు. అయితే వాటికి నేను సమాధానాలు చెబుతూ టైం పాస్ చేసేదాన్ని అంటున్నారు sunita williams. ఇక అలాగే వీడియోలు చూసుకునేందుకు nasa ఏర్పాట్లు చేసింది. సినిమాలు, వంటల వీడియోలు చూస్తూ టైం పాస్ చేస్తాను. అయితే స్పేస్లో మనం ఎప్పుడు ఫిట్గా ఉండాలి అంటే వ్యాయామం చేయాలి. ఎముకలు దృఢంగా లేకుంటే రోజు రోజుకి ఇక్కడ రేడియేషన్ వల్ల బోన్స్ వీక్ అయిపోతాయి. కాబట్టి ఎక్సర్సైజ్ చేయాలి. ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందని సునీత తన అనుభవాలను పంచుకున్నారు. అయితే sunita williams మన సర్కారు పద్మభూషణ్తో సత్కరించింది. ఇక అవార్డులు ఆమెకు కోకొల్లలుగా వచ్చాయి. ఇదంతా బాగానే ఉంది. కానీ nasa చేసిన కక్కుర్తి బిజినెస్ పని ఏంటంటే టెస్టింగ్ స్పేస్ క్రాఫ్ట్. ఇది ఇప్పుడు sunita williams ప్రాణాలతో చెలగాటాలాడుతాయన్న భయాలు మొదలయ్యాయి. 10 రోజుల్లో మిమ్మల్ని భూమి మీదకు తీసుకొస్తామని sunita williams సహా వ్యోమగామి బుచ్విల్ మోర్ను స్పేస్ కు పంపింది nasa. అది కూడా బిజినెస్ టెస్టింగ్ కోసం బోయింగ్ మొదటిసారి తయారు చేసిన స్పేస్ లైనర్ క్రాఫ్ట్ లో రోదసీలోకి పంపక ముందే ఎన్నో సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయి. అయినా కూడా nasa వారిని పంపింది. రోదసీలోకి వెళ్ళిన తర్వాత స్పేస్ సెంటర్కు కనెక్ట్ కావడానికి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇప్పుడు సరిగ్గా భూమి మీదకి రావడానికి వారం ముందే సాంకేతిక సమస్యలు వచ్చాయి. ఎప్పుడు వారు నేల మీదకు వస్తారో తెలియదు. స్పేస్ క్రాఫ్ట్లో హీలియం లీక్ అవుతుంది, దానిని సరిచెయ్యాలి. అలాగే ఇంకా కొన్ని గుర్తించిన సమస్యలు కూడా ఉన్నాయి. అసలు సమస్యలు ఏంటనేది కూడా గ్రౌండ్ రీసెర్చ్ సైంటిస్టులు కనిపెట్టలేకపోయారని బాంబు పేల్చింది nasa.
మరోవైపు రష్యా డెడ్ శాటిలైట్ పేలిపోవటం కూడా ప్రమాదంగా మారింది. న్యూ మెక్సికో సెంటర్ నుంచి డేటా తెప్పించుకుంటున్నాయి. లాంగ్ పోల్ నుంచి పరిశీలిస్తున్నాం, ల్యాండింగ్ డేట్ త్వరలోనే ప్రకటిస్తాం, ఖచ్చితంగా 90 రోజులు పడుతుందనేది వారి మాట. స్టార్ లైనర్ ప్రాబ్లం ఏంటో కానీ తెలియదు, టైం పడుతుంది, మీరు కొద్ది రోజులు అక్కడే ఉండాలని సునీతకు విల్మోర్కు సమాచారం ఇచ్చారు. దీంతో ఇక సమయం పడుతుందని అర్థం చేసుకున్నారు, రిలాక్స్ గానే ఉన్నారు. ఎందుకంటే ఆందోళన చెందితే మొదటకే మోసం. కానీ nasa మాత్రం మరో ట్విస్ట్ ఇచ్చింది. మరి 90 రోజుల్లో ఖచ్చితంగా sunita williams ని విల్మోర్లను తీసుకొస్తుందా అంటే కూడా సమాధానం లేదు. మరి వారి ప్రాణాల సంగతి ఏంటంటే మాత్రం ఏమీ చెప్పలేకపోతున్నారు. అయితే స్పేస్ వాక్ ఇద్దరు వ్యోమగాములను బయటకు తీసుకొస్తే అసలు సమస్య తెలిసే ఛాన్స్ ఉంది. దానికి పరిష్కారం కనిపెట్టి తీసుకొస్తామని చెబుతున్నారు. అయితే ప్రస్తుతానికి మెడికల్ కిట్స్ కానీ, క్లీనింగ్ ఫ్యాన్స్ కానీ, ఇతరత్రా టెంపరేచర్, రేడియేషన్ కంట్రోల్ లాంటివన్నీ కూడా చక్కగా పనిచేస్తున్నాయని చెబుతున్నారు. కానీ ఆమె రావడానికి మాత్రం కొన్ని నెలల సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. ఇది అతిపెద్ద డిలే ప్రాజెక్ట్ కావచ్చు. ఆ సమస్యలను పరిష్కరిస్తే తప్ప రాలేరని చెబుతున్నారు. అంటే ప్రస్తుతానికి sunita williams స్పేస్లో స్ట్రక్ అయిపోయినట్లనని బాంబు పేలుస్తున్నారు శాస్త్రవేత్తలు. ఏదేమైనా ఆలస్యమైనా కూడా sunita williams విల్మోర్లు సేఫ్గా భూమి మీద ల్యాండ్ కావాలని కోరుకుందాం. మరి nasa చేసిన కక్కుర్తి పనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.